సార్వత్రిక ఎన్నికల పోరులో భాగంగా ప్రధాని మోదీ తన సిట్టింగ్ నియోజకవర్గం వారణాసి నుంచి నామినేషన్ వేశారు. వారణాసిలోని కలెక్టర్ కార్యాలయంలో ప్రధాని మోదీ తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. మోదీ నామినేషన్ను నలుగురు నేతలు బలపరిచారు. నామినేషన్ కార్యక్రమంలో పలువురు ఎన్డీఏ నేతలు పాల్గొన్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తదితరులు మోదీ వెంట రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వచ్చారు. మోదీ నామినేషన్ కార్యక్రమానికి 18 మంది కేంద్ర మంత్రులు హాజరయ్యారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సహా 12 రాష్ట్రాల సీఎంలు హాజరయ్యారు. వారణాసి నుంచి ప్రధాని వరుసగా మూడోసారి పోటీ చేస్తున్నారు.
अखंडता अक्षुण्ण रखूंगा।
लिया है। फिर वो माँ गंगा के पूजन के लिए दशा।
నామినేషన్కి ముందు కాశీలోని దశాశ్వమేధ ఘాట్ వద్ద ప్రధాని పూజలు చేశారు. అక్కడే క్రూజ్ షిప్లో పర్యటించారు. కాలభైరవ ఆలయంలో పూజల్లో పాల్గొన్నారు ఆయన.
सत्यनिष्ठा से प्रतिज्ञा करता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा और मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा।